అడవుల్లో ఉండే జంతువులు కూడా మనకి ఎంత మంచి పాఠాలు నేర్పుతాయో తెలుసా? ఇదిగో వినండి బాబూ. ఈరోజు మనం వినబోయేది ఒక గర్వంగా ఉండే నక్కకి ఒక తెలివైన జింక ఇచ్చిన పాఠం గురించి. కాలంలో ఒక దట్టమైన అడవిలో ఒక నక్క ఉండేది బాబూ. ఆ నక్క చాలా పొగరుగా ఉండేది. ఎవ్వరినీ లెక్కచెయ్యదు. తానే గొప్ప అని అనుకునేది. ఒకరోజు ఆ నక్క చెట్టు కింద కూర్చుని విశ్రాంతి తీసుకుంటూ ఉండగా అక్కడికి ఒక అందమైన జింక వచ్చింది బాబూ. నక్క చులకనగా అంది, ఓయ్ జింకా, నువ్వు అందంగా ఉన్నావేమో, కాని నీ కాళ్ళు ఎంత పొట్టిగా ఉన్నాయో చూశావా? జింక మృదువుగా నవ్వుతూ అంది, అవును నక్కా, నా కాళ్ళు పొట్టిగా ఉన్నా నేను చాలా వేగంగా పరిగెత్తగలను. నక్క చిలిపిగా నవ్వుతూ, నువ్వా? నమ్మలేకపోతున్నాను. నాతో రేసు వెయ్యగలవా? జింక ధైర్యంగా అంది, సరే, చూద్దాం. ఇద్దరూ రేసు మొదలుపెట్టారు. నక్క వేగంగా పరిగెత్తి ముందుకు వెళ్ళింది. కాని మార్గమధ్యంలో ఒక పెద్ద గుంట వచ్చింది బాబూ. దాన్ని గమనించక నక్క ఆ గుంటలో పడిపోయింది. నక్క గుంటలోంచి కేకవేసింది, జింకా, దయచేసి సహాయం చెయ్యి, నేను బయటకు రావటం కష్టంగా ఉంది. జింక దయతో తిరిగి వచ్చి నక్కను గుంట నుండి బయటకు లాగింది బాబూ. నక్క సిగ్గుతో తల వంచి అంది, క్షమించు జింక, నిన్ను తక్కువ అంచనా వేశాను. నీ తెలివి, నీ వేగం నాకంటే గొప్పవి. జింక నవ్వుతూ అంది, నక్కా, ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఎవ్వరినీ తక్కువ అంచనా వెయ్యకూడదు. చూసారా బాబూ, ఎంత మంచి పాఠం చెప్పింది జింక. మనము కూడా ఎప్పుడూ ఎవ్వరినీ తక్కువగా చూడకూడదు. ప్రతి ఒక్కరిలోనూ ఒక ప్రత్యేకమైన ప్రతిభ ఉంటుంది. కథ నచ్చిందా బాబూ? అయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యి గంట బెల్ నొక్కండి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా మమ్మల్ని ఫాలో అవ్వండి. ఇలా బాబూ, ఈరోజు కథ ఇంతే. తర్వాత మరో ముద్దైన కథతో మీ అమ్మమ్మ మళ్ళీ వస్తుంది. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి బాబూ.